మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా Sansthan Narayanapuram మండల కేంద్రంలో మూల మలుపులతో నిర్మాణమైన రహదారులపై సూచిక బోర్డులు ఏర్పాటు చేయక, స్పీడ్ బ్రేకర్లు వేయక వేగంగా రాకపోకలు సాగించే వాహనాలతో డేంజర్ జోన్ గా మారిందని ప్రజలు, వాహనదారులు వాపోతున్నారు. ఒకవైపు మూడు రహదారులు కలిసి జంక్షన్, మరోవైపు you turn లో వేగంగా దూసుకొచ్చే వాహనాలతో నిత్యం ప్రమాదాలు సంభవిస్తూ జనాలు ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా చౌటుప్పల్, నల్లగొండ రోడ్డులో కంఠమహేశ్వర దేవాలయం దగ్గర, గ్రామ పంచాయతీ ఆవరణలో, ఊరి చివరన శ్మశానవాటిక ప్రాంగణంలో మునుగోడు చండూరు వెళ్లే దారిలో కొత్తగా వచ్చే వాహనదారులు ఏ మాత్రం ఆదమరిచినా టిక్కెట్ డైరెక్ట్ గా యమపురికేనని ఆందోళన చెందుతున్నారు. ఆ ప్రాంతంలో విధి దీపాలు లేకపోతే చీకట్లో వాహనాలు పొలాల్లోకి దూసుకెళ్లే పరిస్థితి ఉందని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మూల మలుపుల వద్ద సూచిక బోర్డులు, బ్రేక్ డివైడర్లు ఏర్పాటు చేసి ప్రయాణికులకు, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.